Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు భరోసాపై కీలక అప్డేట్. డబ్బులు ఖాతాలోకి పడేది ఆ రోజే. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు పలు కీలక పథకాలు అమలు చేస్తూ వస్తుండడం చూస్తూనే ఉన్నాం. ఎన్నికల్లో తమ ఇచ్చిన ఆరు గ్యారంటీలకు అర్హులైన పేదరికానికి పేదరికం అంది అనుభవిస్తున్న వారు చెబుతున్న సీఎం రేవంత్ రెడ్డి ఒక్కొక్కటి శుభవార్త చెబుతూ వస్తున్నారు. ఈ క్రమంలో మహిళలకు ఉచిత బస్సు సదుపాయం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం పది లక్షలకు పెంపు, ఐదు ఐదు వందలకే గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ వంటి గ్యారంటీలకు షురూ చేసింది కాంగ్రెస్ సర్కారు. కాగా అయితే అన్నదాతలకు శ్రేయస్సు తమ ప్రభుత్వ తొలి ప్రాధాన్యత అందిస్తూ అన్నారు రేవంత్ రెడ్డి సర్కారు. ప్రస్తుతం రైతు భరోసా విషయంలో కీలక అడుగులేస్తుందట. ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ కారణంగా పలు పథకాలు సరమన్ వాయిదా వేసింది సర్కారు. సర్కారు వేసవి సార్వత్రిక ఎన్నికల కోడ్ ముగియగానే ముందుగా రైతు భరోసా అమలు శ్రీకారం చుట్టామని ప్లాన్ చేస్తున్నారు. తమకు ముందుగా రైతు భరోసా ఈ స్కీమ్ అమలు కాగా ఇప్పుడు రేవంత్ రెడ్డి రైతు భరోసా సాయం అందించబోతున్నారు. ఇప్పటికే ఎన్నికల ముందు నిలిచిపోయిన రైతు బంధు డబ్బులు అన్నదాత అకౌంట్లో వేశారు. కేసీఆర్ హయాంలో ఇచ్చిన రైతు బంధు డబ్బు మొత్తాన్ని అందించారు. కాగా ఇక ఇప్పుడు జూన్ నెల నుంచి కాంగ్రెస్ రైతు భరోసా స్కీమ్ అఫీషియల్గా అమలు చేయబోతుందని సన్నాహాలు చేస్తున్నారు. అయితే ఇదివరకు కాకుండా పేద రైతులకి మాత్రమే ఈ రైతు భరోసా సాయం అందేలా విధానాలను రెడీ చేస్తున్నారట. కేవలం సాగులో ఉన్న భూములకు మాత్రమే రైతు పథకం భరోసా చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.